మేడ్చల్ జిల్లా మేడిపల్లిలోని సర్వే నెంబర్ నూట మూడులోని ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం అవుతుందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. వివేకానంద కాలనీ, క్రాంతి కాలనీలో ఉన్న ప్రభుత్వ భూమిని కొంతమంది పెద్దల సహకారంతో కబ్జా చేస్తున్నారని ఆరోపించారు. గతంలో నూట మూడు సర్వే నెంబర్లో నలభై రెండు ఎకరాల భూమి ఉంటే ఇతర అవసరాలు పేదలకు ఇవ్వగా సుమారు ఐదు ఎకరాలు ఉంది. ఈ ఐదు ఎకరాల భూమి అన్యాక్రాంతమవుతుంది. ఎంఆర్ఓ, కలెక్టర్ పట్టించుకొని ప్రభుత్వ భూమిని కాపాడాలని విన్నవించుకున్నారు. ఈ మిగిలిన భూమిలో ఒక జూనియర్ కళాశాల, హాస్పిటల్ కి కేటాయించాలని వారు తెలియజేశారు.
అయిపోయిందని
కబ్జాలు అవుతున్నాయి లోపల.
ఉన్నది తీసుకుంటే అయిపోయా.
చొరవ తీసుకొని భూమిని కాపాడాలని ఎంఆర్ఓని చొరవ ఎంఆర్ఓ గారు చొరవ తీసుకొని కాపాడాలి. ఎంఆర్ఓ గారు చొరవ తీసుకొని సబ్ కలెక్టర్ గారు చొరవ తీసుకొని సబ్ కలెక్టర్ గారు చొరవ తీసుకొని వన్ not three survey నెంబర్ని వన్ not three
భూమిని కాపాడాలి. భూమిని కాపాడాలి. భూమిని కాపాడాలి. కాపాడండి. అది అమ్మే దీన్ని మొదలు పెట్టింది.
గోడ అంటే వాళ్ళు పాత ఇల్లు కట్టుకున్నారు, ఇల్లు పెట్టి కానీ గోడ వరకు ఉంటుంది, ఇంకా ముగ్గురు ఉంటుంది.
మొత్తం ఇదంతా కబ్జానే.
ఇదేంటంటే వారు ఎవరు
అది అవతల పక్కనే
ఆ బిల్డింగ్
ఆ రేకులు ఆ రేకులు
అది
మళ్ళీ ఎవరు
రమేష్ ఉండేది రమేష్ ఉన్నది ఇదే
ఆ,
అదే రమేష్ రేకులు
ఇదే
కింద
ఆ కిందిది
రేకుల్లా ఇల్లు
కింద
ఇది కబ్జా పెట్టిండు.
మొన్న అమ్మింది అంటే దీనికి పట్టా ఉందంట.
ఇదే
దానికి అయిపోయింది.
నలభై నలభై లక్షలు
దాన్ని ఇరవై ముప్పై ఏళ్ళు అయిపోయింది.
పట్ట ఉంది ముప్పై ఏళ్ళ కట్టాను.
ఇప్పుడు అది పని చేయాలి మనం.
ఇక అది కాదు.
దీన్ని దీన్ని ఫినిషింగ్ చేయించాలి.
అంతే
చెట్లను తీసేపించి చేపిస్తే ఫినిషింగ్ చేపిస్తే ఫినిషింగ్ చేపిస్తే అండర్లో ఉంటుంది అది. అవసరమైతే ఏంటంటే మన మేడిపల్లి సభ్యులందరూ కలిపి ఒక కమిటీ లాగా హాల్ పెట్టుకుంటే అయిపోతుంది. ఈ ఆశ్రమం ఉందా? ఈ ఆశ్రమం ఉందా?
ఆశ్రమం కంటే మెయిన్ రోడ్ కొంత అదే ఒకటి అదొకటి.
అరోడ్లోకి వచ్చింది.
మనం ఆడికి తీసినాం కదా, తీసినాం కదా, అది ఇక్కడ వచ్చింది.
అడిగలు అది
ప్రజా హక్కులను కాపాడండి, ప్రజల భూమిని కాపాడండి, దౌర్జన్యాన్ని అరికట్టండి, కాపాడండి, కాపాడండి,
ప్రభుత్వ భూముల్ని కాపాడండి,
అన్యాయాన్ని అరికట్టాలి, అన్యాయాన్ని అన్యాయాన్ని ప్రశ్నించండి.
అరికట్టాలి.
సార్ మీరు కొంచెం జరుగుతున్నారు.
ప్రభుత్వాలు మేయర్ గారు కలిసి వాళ్ళు అమ్మేసి లీగల్గా కేసు అది. కోర్టు పోవాలంటే అంత కుదరదు కానీ ఉన్నత కాబట్టి
ఆల్రెడీ ఆల్రెడీ హైకోర్టు
తీసుకుంటారు. లీగల్ ఉన్నారు ఉన్నారు ఒకటి నడుస్తుంది దారా.
దీనికి దీని మీద ఎవరన్నా ఉన్నారా? కన్నేసారు దీని మీద?
నా పేరు మేడబైన బాల నరసింహ ముదిరాజ్, నేను ఎక్స్ వార్డ్ మెంబర్. మేము చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ ప్లేస్ని అంతా కాపాడినాం. ఇప్పుడు ఈ మధ్యలోనే ఒక ఆరేడు రెండు సంవత్సరాలు సంవత్సరం నుంచి ఈ గవర్నమెంట్ ప్రభుత్వ స్థలం అన్యాక్రాంతం అవుతుంది. ప్రభుత్వ ఈ స్కూల్లో నేను వార్డు మెంబర్ ఉన్నప్పుడు ఓ ఎకరంన్నర ల్యాండ్ తీసినాం. ఇలా పిల్లలు అక్కడ చదువుకుంటారు, అక్కడ తీర్చిదిద్దుతున్నాం. ఇక్కడ మేమేమన్నాం, ఒక హాస్పిటల్ కూడా కావాలి, హాస్పిటల్ తర్వాత ఒక జూనియర్ కాలేజ్ కావాలని నాకు మేము తీర్మానం చేసినాం వార్డు మెంబర్ ఉన్నప్పుడు. సరే, ఇప్పుడు ఎవరైనా అర్హులు ఉన్న వాళ్లకు ఇచ్చేది ఉంటే ఇవ్వచ్చు, కానీ ఈ ఏం చేస్తున్నారు అంటే ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఇక్కడ స్థానికులు కాకుండా అర్హులు కాకుండా మాదుంది పట్టా మాదుంది అనేది వచ్చి ఇక్కడ ఫేక్ పట్టాలా ఏందో అది అర్థమవుతలేదు. జనాలని మభ్యపెట్టి ఇక్కడ వేస్తురు, గుడిసెలు వేస్తురు, కులగొట్టుకుంటారు, గుడిసెలు వేస్తురు, ఎంఆర్ఓ వచ్చి డిస్మెంటల్ చేస్తుంది. అటువంటిది ప్రభుత్వం బాధ్యత తీసుకొని ఈ ప్లేస్ని కాపాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఊరు పెద్దలంతా ఐకమత్యమై ఈ సమస్యని ఫాలో చేస్తామని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
మూడు గ్రామ పంచాయతీలు కలిపి ఒక్క పంచాయతీ ఉన్నప్పుడు, పీర్జాదిగూడ గ్రామ పంచాయతీ కింద పడతపురం, మేడిపల్లి ఇవన్నీ ఉన్నప్పుడు ఈ నూట మూడు సర్వే నంబరు నలభై రెండు ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్. తదనంతరము అక్కడింత ఇక్కడింత అక్కడింత ఇక్కడింత పోయింది. మేము పాలన చేసేటప్పుడు, మేము అధికారంలో ఉన్నప్పుడు నూట డెబ్బై తొమ్మిది పట్టాలు ఇచ్చాము. ఆ పట్టాల ప్రతిరూపమే వివేకానంద నగర్ కాలనీ. తర్వాత స్కూల్కి ఇచ్చాము, ఈ పోలీస్ స్టేషన్కి ఇచ్చినాము, ఇది డాక్ బంగ్లాకి ఇచ్చినాము, వగైరా వగైరాగా ఓను ఇంకొక ఐదు ఎకరాల ల్యాండ్ మిగిలి ఉంది. మరి మేము వివేకానంద నగర్ కాలనీకి పట్టాలు దేవేందర్ గౌడ్ హయాంలో ఇచ్చినప్పుడు ఇండ్లని కట్టుకున్న తర్వాత ఐదు ఎకరాలు మిగిలి ఉంది. ఈ ఐదు ఎకరాల ల్యాండ్ ఎవరు ఇచ్చినారు, ఎక్కడ ఇచ్చినారు, మరి అంత ఆక్రమానికి గురవుతుంది. మరి ఈ ఆక్రమం ఎన్ని రోజులు తీయాలనేమో అలా తక్కువ రేట్లలో ఉండే ఈ రోజు కోట్ల రూపాయల ఆస్తులు అయినాయి. మరి ఈ రోజు కట్టుకుంటా ఉన్నారు, అమ్ముకుంటా ఉన్నారు, కట్టుకుంటా ఉన్నారు, అమ్ముకుంటా ఉన్నారు. ఇది ఎంతవరకు సబబైన విషయము? దీన్ని మేము మే గ్రామస్తులము, గ్రామ పెద్దలం అందరం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎంఆర్ఓ గారు దీన్ని లాలూచిపడి ఎంఆర్ఓ గారే దీనికి నైతిక బాధ్యత కలెక్టర్ గారు వహించాలి. ఒకసారి కబ్జా పెట్టిన వాళ్ళ మీద ఒకసారి కేసు బుక్ చేస్తే ఇంకొకసారి ఎందుకు వచ్చి పెడతారు? ఎందుకు వచ్చి కడతారు? అక్కడ బై నంబర్లు ఏదో ఇల్లు నంబర్ తీసుకొచ్చి బై నంబర్ వేసి ఆ బై నంబర్ మీద ఫిఫ్టీ ఎయిట్ జీవో కింద డబ్బులు కట్టి ఆ ఇల్లు అమ్ముకొని మళ్ళీ ఇంకోటి కడుతున్నారు, ఇంకో బై నంబర్ వేసుకొస్తున్నారు, ఇంకో దాన్ని కడుతున్నారు. ఇట్లా ఎంతవరకు ఈ లాలుచి పనులు చేస్తారు? ఈ అధికారులు లా ఈ లాలుచి పని మానాలి. విలువైన గవర్నమెంట్ ల్యాండ్, విలువైన స్థలాలు దీన్ని పరిరక్షించాలి. గవర్నమెంట్ దీన్ని సీరియస్గా తీసుకోవాలి. దీన్ని ఇప్పటికీ ఇడవము, గ్రామస్తులం పెద్ద మనుషులం అందరం కలిసినాము, దీన్ని ఇప్పటికి ఇడవము. ఈ గ్రామం ఈ ఎంత ల్యాండ్ ఉందో అంత ల్యాండ్ ఇండ్లు కట్టించినాక నూట డెబ్బై తొమ్మిది పట్టాలు ఇచ్చిన తర్వాత మిగిలిన ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ఖచ్చితంగా గవర్నమెంట్ ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ గారు పట్టించుకొని ఈ పట్టాలు ఇచ్చినాక మిగిలిన ల్యాండ్ ఏదైతే ఉందో దాని చుట్టుముట్టు పెన్షన్ వైర్ వేసి కాపాడాలి, ఈ ల్యాండ్ని కాపాడాలని చెప్పేసి మనవి చేస్తున్నాను నేను.